భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ పార్టీగా క్లుప్తంగా పిలువబడుతున్న ఈ పార్టీ నుంచి ఒక లేఖ ఈరోజు విడుదలైనట్టుగా ఛానల్స్లో చూపిస్తూ ఉన్నారు. మావోయిస్ట్ పార్టీ నేత హిడ్మాను ఆంధ్రప్రదేశ్లో పట్టుకుని చిత్రహింసలు పెట్టి చంపేసి పోలీసు వారు ఎన్కౌంటర్ అని ఒక కథ అల్లుతున్నారు అని ఆ లేఖలో ఉన్నట్లుగా ఛానల్స్లో వస్తూ ఉంది. తక్షణమే ఆంధ్రప్రదేశ్ పోలీసు వారు ఈ లేఖ ఆధారంగా ఒక కేసు నమోదు చేయాలి. అది చట్టం చేయాల్సిన పని. పోలీసు వ్యవస్థ మీద ఒక ఆరోపణ వచ్చినప్పుడు, ఆధారం లేని ఆరోపణ వచ్చినప్పుడు తక్షణంగా పోలీసు వారు కేసు నమోదు చేయాలి. బూటకపు ఎన్కౌంటర్, బూటకపు ఎన్కౌంటర్ అని ఆరోపణలు వస్తున్నప్పుడు ఎందుకు కేసులు నమోదు చేయడం లేదు ఆంధ్రప్రదేశ్ పోలీసు వారు? బూటకపు ఎన్కౌంటర్ అని ఆరోపణ చేసినప్పుడు పోలీసు వారు చెప్పిన దానికి భిన్నంగా ఆరోపణ వస్తున్నప్పుడు దానిపై తక్షణంగా పోలీసు వారు కేసు నమోదు చేసి విచారణ చేయాలి కదా. ఎందుకు చేయడం లేదు? కనీసం ఇప్పుడు ఇచ్చిన లేఖ మీద అయినా తక్షణం ఎఫ్ఐఆర్ చేయాలి. ఇంతకు ముందు ఇలాగే బూటకపు ఎన్కౌంటర్ హిడ్మాది అంటూ వచ్చే ఆరోపణలపై మొత్తం వివరాలు తీసుకుని అన్నింటిపై కేసులు నమోదు చేయాలి. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తున్నారు అని ఆధారాల కోసం వారిని సాక్ష్యం కోసం పిలవాలి. పోలీసు వారు, ఆంధ్రప్రదేశ్ పోలీసు వారు తక్షణంగా ఈ చర్య చేయాలి. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.